ఈరోజు విశాఖ నలభైవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మళ్ళావిజయప్రసాద్ ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం సందర్భముగా వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం వార్డు నుండి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఫీజు రీయింబర్స్మెంట్ యువత పోరు ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఈరోజు విశాఖ నలభైవ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మళ్ళావిజయప్రసాద్ ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం సందర్భముగా వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం వార్డు నుండి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఫీజు రీయింబర్స్మెంట్ యువత పోరు ధర్నాలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పదిహేనవ సంవత్సరం పూర్తి చేసుకుంది. పదిహేను సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళావిజయప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మన ఏకేసీ కాలనీ నలభై వార్డు ఏకేసీ కాలనీలో మన పదిహేనవ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఈ రోజు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే యువత పోరు అంటే ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి అనేక సంక్షేమ పథకాలు ఇస్తుందని దొంగ హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు నెరవేర్చలేనందుకు ఈ రోజు మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ ధర్నాకి మన నలభై వార్డు నుండి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మరి ఈ ధర్నా కార్యక్రమంలో చూసాను సరే మరి ప్రభుత్వం స్పందించి మరి సంక్షేమ పథకాలు మరి అమ్మ తల్లికి వందనం కానీ, ఫ్రీ బస్ కానీ, అలాగే అనేక సంక్షేమ పథకాలు మరి సూపర్ సిక్స్ మరి ఇవ్వడం జరిగింది, ప్రకటించడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ని అమలు చేయవలసిందిగా ప్రత్యేకంగా కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై YSR Congress party, YSR Congress party, YSR Congress party, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఏ చెప్పండి చెప్పండి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మళ్ళావిజయప్రసాద్ గారి నాయకత్వం, మళ్ళావిజయప్రసాద్ గారి నాయకత్వం. జై జగన్, జై
జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి పార్టీ, లాలి జగనన్న పార్టీ, పార్టీ, లాలి జగనన్న పార్టీ. జై జగన్ మల్లా, జై మల్లా, జై మల్లా.
జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై మల్లా, జై మల్లా, జై మల్లా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మళ్ళావిజయప్రసాద్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, లాలి జగన్మోహన్ రెడ్డి పార్టీ, లాలి జగనన్న పార్టీ, పార్టీ, లాలి జగనన్న పార్టీ. జై జగన్ మల్లా, జై మల్లా.